ఈ రోజు ఒక్క గ్లాసు బియ్యం పిండితో అరిసెలను ఈజీగా పర్ఫెక్ట్ గా ఎలా చేసుకోవాలో మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ తో చూపించబోతున్నాను. నేను స్పెషల్ గా బిగినర్స్ కోసము ఈ రెసిపీని చేస్తున్నానండి. ఒక గ్లాసు బియ్యం పిండితో మనకు 10 నుంచి 15 అరిసెలు వస్తాయండి, మనం చేసుకునే సైజుని బట్టి. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి ఈజీగా సరిపోతాయి అనమాట. పాకం కూడా ఈజీగా పట్టుకోవచ్చు. 1.5 గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టి 24 అవర్స్ అయిందండి. బియ్యాన్ని వడగట్టుకోవాలి. బియ్యాన్ని నేను మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నానండి. బియ్యం పిండిని జల్లెడ పట్టేసుకున్నానండి. పిండిని ఒత్తి పెట్టేసుకుందాము. అదే గ్లాస్ తో ముప్పావు గ్లాసు బెల్లాన్ని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేయండి. పాకం పట్టుకోవాలి. పాకాన్ని నీళ్ళలోకి వేసిన తర్వాత కలెక్ట్ చేస్తే పాకం చేతిలోనికి రాళ్ళలాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకోండి. కొద్ది కొద్దిగా పిండిని వేసేసి కలపాలి. ఈ కన్సిస్టెన్సీలో మనకు పిండి వస్తే కనుక అరిసెలు పర్ఫెక్ట్ గా వస్తాయి. అరిసెల పిండిని తీసుకుని ఒత్తుకోవాలి. ఒకసారికి 2-3 మాత్రమే వేసుకోండి. ఎక్కువ అరిసెలను వేస్తే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. ఈ అరిసెలు వాటంతటవే పైకి తేలుతాయి. అప్పుడు గానీ మనం తిప్పకూడదు. ముందే తిప్పామంటే విరిగిపోతాయి. మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి వీటిని.